అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశాన్ని లోతుగా పరిశీలించబోతున్నాం. మన ఆరోగ్యం గురించి మనం ఎన్నో ఆలోచిస్తాం కదా, కానీ మన శరీరాన్ని మనమే ఒక ఆ, ఒక ఎనర్జీ మెకానిక్ లాగా బాగు చేసుకోగలమనే ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? సరిగ్గా ఇదే అంశంపై విజయానంద్ గురూజీ గారు రాసిన దైవశక్తి అనే పుస్తకంలోని కొన్ని కీలకమైన ఆలోచనలను ఈరోజు మనం కూలంకషంగా చర్చిద్దాం.
అవును, ఈ పుస్తకం ఒక చాలా ప్రాథమికమైన కాని చాలా లోతైన ప్రశ్నతో మొదలవుతుంది. మనకు ఉద్యోగం ఎందుకు? డబ్బు ఎందుకు? మంచి ఇల్లు, ఆహారం ఇవన్నీ ఎందుకు కావాలి? వీటన్నిటి వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యం ఒక్కటే, జీవించడానికి అవసరమైన శక్తిని అంటే ఎనర్జీని సంపాదించుకోవడం.
ఎనర్జీ అంటే మనం తినే ఆహారం ద్వారా వచ్చే క్యాలరీలు మాత్రమే కాదు కదా?
కాదు కాదు, అంతకంటే చాలా సూక్ష్మమైనది.
ఆ ఇక్కడే విషయం చాలా ఆసక్తికరంగా మారుతుంది. పుస్తకం ప్రకారం మన రోజువారీ జీవితంలో ప్రతి పనికి ఒక ప్రత్యేకమైన శక్తి అవసరం. ఉదాహరణకు మనం ఇప్పుడు ఈ ప్రపంచాన్ని చూడటానికి కాంతి శక్తి కావాలి.
అవును,
మనం మాట్లాడుకునేది వినడానికి శబ్దశక్తి, రుచిని ఆస్వాదించడానికి ఒక రకమైన రసాయనిక శక్తి, తిన్నది అరగడానికి జీర్ణశక్తి, ఇలా ప్రతిదానికి శక్తి రూపం వేరు.
కరెక్ట్. అంటే ఇవన్నీ వేరువేరు శక్తులన్నమాట.
ఖచ్చితంగా. ఈ శక్తులన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉంటాయి. మన కార్లో ఇంజిన్, టైర్లు, స్టీరింగ్ అన్నీ సరిగ్గా పనిచేస్తున్నంతకాలం ప్రయాణం సాఫీగా సాగుతుంది కదా?
అవును.
అలాగే మన శరీరంలో ఈ శక్తులన్నీ ఒక సమతుల్యతలో, అంటే ఒక ఈక్విలిబ్రియంలో ఉన్నంతవరకు మనం సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటాం. ఎప్పుడైతే ఈ బ్యాలెన్స్ దెబ్బతింటుందో, అంటే ఏదైనా ఒక శక్తి అవసరానికి మించి పెరిగినా లేదా తగ్గినా, దాన్నే మనం అనారోగ్యం అంటాం.
అంటే బేసిక్గా వైద్యం అంటే ప్రాథమికంగా ఈ శక్తులను నిర్వహించడమే, మేనేజ్మెంట్ ఆఫ్ ఎనర్జీ.
అంతే. ఎక్కువైన దాన్ని తగ్గించడం, తక్కువైన దాన్ని పెంచడం.
ఈ ఆలోచనే చాలా కొత్తగా ఉంది. మరి ఈ శక్తిని మనకు మనమే ఎలా నిర్వహించుకోవాలి? ఈ పుస్తకం చెప్పిన సెల్ఫ్ హీలింగ్ పద్ధతులేమిటో చూద్దాం. అయితే ఆ పద్ధతుల్లోకి వెళ్లే ముందు రచయిత ఒక ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావించారు. అదేంటంటే ప్రారబ్ధ కర్మ.
ఆ ఈ పదం వినగానే చాలామందికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కర్మ అనగానే మనం మార్చలేనిది, అనుభవించి తీరాల్సిందే అనే భావన ఉంటుంది కదా?
నిజమే. కానీ ఇక్కడే రచయిత ఒక చక్కని వివరణ ఇస్తారు. ప్రారబ్ధకర్మ అంటే ఈ జన్మలో మనం ఖచ్చితంగా అనుభవించాల్సిన ఫలితాలు. వాటిని పూర్తిగా తప్పించుకోలేం.
ఓకే.
కానీ ఆధ్యాత్మిక సాధన ద్వారా వాటి ప్రభావాన్ని, అంటే అవి కలిగించే బాధ తీవ్రతను గణనీయంగా తగ్గించుకోవచ్చు.
ఉదాహరణకి?
ఒక ఉదాహరణ చెప్పాలంటే, మనకు యాక్సిడెంట్ అవుతుందని రాసి ఉంటే దాన్ని ఆపలేకపోవచ్చు. కానీ సాధన వల్ల చిన్న దెబ్బలతో బయటపడవచ్చు.
ఈ సెల్ఫ్ హీలింగ్ పద్ధతులు ఆ సాధనకు షాక్ అబ్జార్బర్స్ లాంటివి అన్నమాట.
వావ్! ఇది చాలా స్పష్టతనిచ్చింది. అంటే విధిని మార్చలేకపోయినా దాని ప్రభావాన్ని తట్టుకునే శక్తిని మనం పెంచుకోవచ్చు. సరే, మరి ఇందులో మొదటి అత్యంత సులభమైన పద్ధతి ఏమిటి? పుస్తకం గాఢనిద్ర గురించి చెబుతోంది కదా. మనందరం రోజూ నిద్రపోతాం. ఇందులో ప్రత్యేకతేముంది?
మనం నిద్రను కేవలం శరీరానికిచ్చే విశ్రాంతిగా చూస్తాం. కానీ ఈ పుస్తకం నిద్రను ఒక శక్తివంతమైన డీటాక్స్ ప్రక్రియగా చూపిస్తుంది.
డీటాక్స్ అదెలా?
రోజంతా మన మనసులో పేరుకుపోయిన ఒత్తిడి, ఆందోళన, భయాలు, కోపాలు, ఈ మానసిక చెత్త అంతా ఉంటుంది గదా, దాన్ని తొలగించే ఒక రీబూట్ బటన్ లాంటిది గాఢనిద్ర.
ఉంటుంది.
అందుకే రోజుకు ఆరు గంటల అంతరాయం లేని గాఢనిద్రను ఒక ఫ్రీ హీలింగ్ థెరపీగా భావించాలి.
నిద్రను ఒక ఫ్రీ థెరపీ సెషన్లా చూడాలన్నమాట. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. అయితే నిద్రలో మనసులోని నెగటివ్ ఎనర్జీ పోతుంది సరే, మరి శరీరంలోని కీళ్లలో పేరుకుపోయిన శక్తి సంగతేంటి? దాని గురించి కూడా ప్రస్తావించారు కదా?
అవును, ఇది చాలా సూక్ష్మమైన విషయం. మానసిక ఒత్తిడి కొంత భౌతిక రూపం సంతరించుకొని మన కీళ్లలో అంటే జాయింట్స్లో పేరుకుపోతుంది.
ఓ, అందుకేనా కొన్నిసార్లు ఎంత నిద్రపోయినా ఉదయం లేవగానే శరీరం పట్టేసినట్లు అనిపించేది.
ఖచ్చితంగా. దాన్ని తొలగించడానికి ఉదయాన్నే కొన్ని సూక్ష్మ వ్యాయామాలు చేయాలని సూచించారు.
సూక్ష్మ వ్యాయామాలా? అవేమిటి? జిమ్కి వెళ్లడం లాంటివా?
అబ్బే, అంత కష్టమైనవి కావు, చాలా సులభమైనవి. శరీరంలోని ప్రతి కీలును, అంటే మెడ దగ్గర నుండి కాలి వేళ్ల వరకు ఉన్న ప్రతి జాయింట్ను నెమ్మదిగా మూడుసార్లు సవ్యదిశలో, అంటే క్లాక్వైజ్, ఆ తర్వాత మూడుసార్లు అపసవ్య దిశలో, యాంటీ క్లాక్వైజ్ తిప్పాలి.
ఓకే.
మన కంప్యూటర్లో టెంపరరీ ఫైల్స్ క్లియర్ చేసినట్లు ఈ వ్యాయామాలు కీళ్లలో చిక్కుకుపోయిన ఆ శక్తిని తొలగిస్తాయి.
అర్థమైంది. అంటే నిద్ర, సూక్ష్మ వ్యాయామాలు మన శరీరాన్ని భౌతికంగా సిద్ధం చేస్తాయి. అయితే ఈ పుస్తకం ఇంకా లోతుకు వెళ్ళి కేవలం చేతులను ఉపయోగించి శక్తిని ఎలా నియంత్రించవచ్చో చెప్తోంది. అదే రేకీ గదా?
అవును, రేకీ అనే ప్రాచీన పద్ధతి.
అసలు మన చేతులకు అంత శక్తి ఎలా వస్తుంది? వినడానికి ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమాలాగా ఉంది.
నిజమే, మొదటిసారి విన్నప్పుడు అలాగే అనిపిస్తుంది. రేకీ అనేది గురుముఖంగా నేర్చుకోవలసిన ఒక విద్య. దీని వెనుక ఉన్న లాజిక్ ఏంటంటే, విశ్వమంతా ప్రాణశక్తి నిండి ఉంది.
హ్మ్.
క్రమమైన సాధన, దీక్ష ద్వారా మన అరచేతులను ఆ విశ్వశక్తిని గ్రహించి ప్రసారం చేయగల యాంటనాల్లాగా మార్చుకోవచ్చు.
యాంటనాల్లాగా?
అవును, మన చేతులు ఒక వైఫై రూటర్ లాంటివి అన్నమాట. సాధన ద్వారా అవి విశ్వశక్తి అనే ఇంటర్నెట్ను గ్రహించి అవసరమైన శరీర భాగానికి పంపగలవు.
వినడానికి ఆసక్తికరంగా ఉంది. కాని నాకో సందేహం. తలనొప్పికి పుస్తకంలో ఒక ఉదాహరణ ఇచ్చారు కదా, కేవలం చేతులను కణతల దగ్గర పెట్టగానే శక్తి ప్రవహించి తలనొప్పి ఎలా తగ్గుతుంది? ఇది కేవలం మన నమ్మకం, అంటే ప్లేసిబో ఎఫెక్ట్ వల్ల జరిగేదా?
ఇది చాలా మంచి ప్రశ్న.
ప్లేసిబో ఎఫెక్ట్ అనేది నిజమే, నమ్మకం చాలా శక్తివంతమైనది. కానీ రచయిత ప్రకారం రేకీ అంతకంటే మించింది. ఇప్పుడు ఒక భూతద్దాన్ని ఎండలో పెడితే అది సూర్యకిరణాలను ఒకచోట కేంద్రీకరించి కాగితాన్ని కాల్చేస్తుంది కదా?
అవును, కాల్చేస్తుంది.
ఇక్కడ భూతద్దం కొత్తగా ఏ శక్తిని సృష్టించడం లేదు, కేవలం ఉన్న శక్తిని ఒకచోట ఫోకస్ చేస్తోంది. అలాగే రేకీ సాధన చేసిన వారి అరచేతులు విశ్వశక్తిని కేంద్రీకరించి దానిని అవసరమైన చోటికి పంపిస్తాయి.
ఆ ప్రక్రియ ఎలా ఉంటుందో కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. మొదట ప్రశాంతమైన చోట కూర్చోవాలి. మన ఇష్టదైవాన్ని స్మరించుకుని రెండు అరచేతులను కొద్దిగా డొల్లగా ఒక కప్పు ఆకారంలో చేసి మన రెండు కణతల దగ్గర పెట్టాలి.
చర్మానికి తగలకుండా.
అవును, చర్మానికి అరచేతి మధ్యభాగం తగలకుండా ఒక అంగుళం దూరంలో ఉంచాలి. ఇప్పుడు కళ్ళు మూసుకుని మన అరచేతుల నుండి వెచ్చని నీలిరంగు కిరణాల రూపంలో శక్తి ప్రవహించి కణతలలోకి వెళ్తున్నట్లు మనసులో బలంగా భావించాలి.
ఎంతసేపు?
ఇలా రెండు నిమిషాలు. ఆ తర్వాత అదేవిధంగా చేతులను నుదుటి మీద ఉంచి మరో రెండు నిమిషాలు శక్తి ప్రవాహాన్ని గమనించాలి.
కేవలం రెండు నిమిషాలా? అంతేనా?
అవును. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ రెండు నిమిషాల టెక్నిక్ ఒక యూనివర్సల్ రెమెడీ లాంటిది. శరీరంలో ఎక్కడ నొప్పున్నా, మోకాళ్లైనా భుజమైనా ఇదే పద్ధతిని ఉపయోగించవచ్చని రచయిత పేర్కొన్నారు.
ఓ, ఇంట్రెస్టింగ్.
అయితే ఇది సరైన మార్గదర్శకత్వంలో నేర్చుకోవాలని పదే పదే హెచ్చరించారు.
అర్థమైంది. సో రేకీ అనేది విశ్వశక్తిని ఒక పాజిటివ్ ఫోర్స్గా శరీరంలోకి పంపించడం. కానీ నేను విన్న మరో పద్ధతి ప్రాణిక్ హీలింగ్ కాస్త భిన్నంగా ఉంటుందనంటారు. అది ముందు ఒక క్లీనప్ జాబ్ లాంటిదని.
మీరు సరిగ్గా చెప్పారు.
ఈ రెండింటి మధ్య తేడా ఏమిటి?
ప్రాణిక్ హీలింగ్ వెనుక ఉన్న ప్రాథమిక ఆలోచన చాలా సింపుల్. ఇప్పుడు ఒక గాయానికి మట్టి అంటుకుంటే మనం ముందు ఆ మట్టిని నీటితో శుభ్రంగా కడిగి ఆ తర్వాతే కదా మందు రాస్తాం.
అవును, కరెక్టే.
అలాగే ఈ పద్ధతి ప్రకారం అనారోగ్యం ఉన్న చోట ఒక రకమైన అనారోగ్యకరమైన శక్తి, అంటే డిసీజ్డ్ ఎనర్జీ పేరుకుపోయి ఉంటుంది. ప్రాణిక్ హీలింగ్ చేసేవారు ముందుగా ఆ చెడు శక్తిని చేతులతో తుడిచివేసి ఆ తర్వాత విశ్వంలోంచి స్వచ్ఛమైన ప్రాణశక్తిని గ్రహించి ఆ ఖాళీని నింపుతారు. ఇదొక ఆధ్యాత్మిక సర్జరీ లాంటిదనమాట.
ఒక్క నిమిషం, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ నెగటివ్ ఎనర్జీని మనం చూడలేం కదా? అలాంటప్పుడు దాన్ని తీసివేస్తున్నామని ఎలా నిర్ధారించుకోవాలి? అది కేవలం మానసికమైన భావన?
మళ్ళీ ఇది కూడా చాలా ముఖ్యమైన ప్రశ్న. ప్రారంభంలో ఇది కేవలం విజువలైజేషన్గానే మొదలవుతుంది. కానీ అనుభవజ్ఞులైన హీలర్స్కు ఆ అనారోగ్యకరమైన శక్తి ఒక రకమైన జిగురుగా, వేడిగా లేదా ముళ్లలాగా చేతులకు తగులుతుందంట.
ఓకే.
ఆ ప్రక్రియలో మొదట ఒక బకెట్లో ఉప్పునీళ్లు పెట్టుకోవాలి. ఉప్పుకి నెగటివ్ ఎనర్జీని నిర్వీర్యం చేసే గుణముందని నమ్మకం. తర్వాత తలనొప్పి ఉన్న భాగం నుండి ఆ చెడు శక్తిని చేతులతో ఊడ్చితీసి ఆ ఉప్పునీటి బకెట్లో వేస్తున్నట్లు భావించాలి.
ప్రతిసారీ చేతులను ఆ ఉప్పునీటిలో కడుక్కోవాలి.
దేశం ఖాళీ అవుతుంది కదా, దాన్ని అలాగే వదిలేయకూడదా?
అస్సలు వదిలేయకూడదు. ప్రకృతిలో శూన్యం ఉండదు. మనం ఆ ఖాళీని స్వచ్ఛమైన శక్తితో నింపకపోతే చుట్టుపక్కల ఉన్న మరో నెగటివ్ ఎనర్జీ వచ్చి ఆ స్థానాన్ని ఆక్రమించే ప్రమాదముంది.
ఓ.
అందుకే ఆ ఖాళీ అయిన ప్రదేశాన్ని విశ్వశక్తిని అరచేతులతో గ్రహించి దానితో నింపాలి. ఈ పద్ధతి ద్వారా కేవలం ఒక శరీర భాగానికే కాకుండా మన చుట్టూ ఉండే శక్తి క్షేత్రానికి కూడా చికిత్స చేసుకోవచ్చు.
శక్తి క్షేత్రం అంటే ఆరా గురించా మీరు మాట్లాడుతున్నది? ఆ పదాన్ని చాలాసార్లు విన్నాను, కాని దాని అర్థం ఏమిటో సరిగ్గా తెలియదు.
అవును. ఆరా అంటే మన భౌతిక శరీరానికి కొంచెం దూరంగా ఒక గుడ్డు ఆకారంలో ఉండే ఒక శక్తి వలయం. దీన్నే ఎనర్జీ ఫీల్డ్ అని కూడా అంటారు. మన మానసిక, శారీరక ఆరోగ్యం ఈ ఆరాలో ఒక రంగుల మ్యాప్లాగా ప్రతిబింబిస్తుందని నమ్మకం. మన ఆరా బలంగా, స్వచ్ఛంగా ఉన్నంత వరకు మనం ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉంటాం.
అంటే మనింటికి ప్రహరీగోడ ఎంత ముఖ్యమో మన శరీరానికి ఈ ఆరా కూడా అంతే ముఖ్యమన్నమాట.
ఖచ్చితంగా. అంతేకాదు, ఈ పద్ధతి ద్వారా మన చుట్టూ ఒక రక్షణ వలయం కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది మన కంప్యూటర్కు యాంటీవైరస్ సాఫ్ట్వేర్ లాంటిది.
ఓ.
బయటి నుండి వచ్చే నెగటివ్ ఎనర్జీ, ఇతరుల అనారోగ్యకరమైన ఆలోచనలు లేదా జనసమూహంలో ఉండే ప్రతికూల శక్తుల నుండి మనలిది కాపాడుతుందని ఈ పుస్తకం చెబుతుంది.
అయితే ఇవన్నీ కూడా గురువు పర్యవేక్షణలోనే చెయ్యాలి.
తప్పకుండా. మళ్ళీ అదే హెచ్చరిక, గురువు పర్యవేక్షణ లేకుండా ప్రయోగించకూడదు. చిన్న పొరపాటు కూడా హాని కలిగించవచ్చు.
ఈ చర్చ తర్వాత నాకొక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. మనం రోజూ మన స్మార్ట్ఫోన్ను ఛార్జ్ చేసినట్లే మన శరీరాన్ని కూడా రోజూ ఎనర్జీ ఛార్జింగ్ చేసుకోవాలి.
అవును.
గాఢనిద్ర, సూక్ష్మ వ్యాయామాలు అనేవి బేసిక్ ఛార్జింగ్ పద్ధతులు. రేకీ, ప్రాణిక్ హీలింగ్ అనేవి అడ్వాన్స్డ్ టార్గెటెడ్ ఛార్జింగ్ పద్ధతులు. ఇది ఆరోగ్యాన్ని చూసే దృష్టికోణాన్నే మార్చేస్తోంది.
అవును. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏమిటంటే, ఈ పద్ధతులు మనల్ని శక్తివంతులుగా, స్వతంత్రులుగా మార్చడానికి ఉద్దేశించినవి. ప్రతి చిన్నదానికి ఇతరులపై ఆధారపడకుండా మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోకి తీసుకోవడానికి ఇవి కొన్ని సాధనాలు.
కానీ దానికి క్రమశిక్షణ, సరైన జ్ఞానం అత్యవసరం.
కరెక్ట్. ఏది పడితే అది ప్రయోగాలు చెయ్యడం ప్రమాదకరం అని రచయిత పదే పదే నొక్కి చెప్పారు.
మనం ఈరోజు చర్చ ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచనను వదిలి వెళ్దాం. ఇప్పటివరకు మనం శరీరం, శక్తి గురించి మాట్లాడుకున్నాం. దీన్ని ప్రకృతితో ఎలా అనుసంధానించవచ్చు?
తప్పకుండా. ఈ పుస్తకం చివర్లో పంచభూతాలకు అంటే ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమికి మరియు వేర్వేరు హీలింగ్ పద్ధతులకు మధ్య ఉన్న సంబంధాన్ని సూచించారు.
ఓ అవునా?
మన శరీరం కూడా ఈ పంచభూతాలతోనే నిర్మితమైంది కదా.
వాటిలో వచ్చే అసమతుల్యతను సరిచేయడానికి ఆయా భూతాలకు సంబంధించిన సాధనలు చేయాలని చెప్పారు.
అది ఎలా? కొన్ని ఉదాహరణలు చెప్పగలరా?
ఉదాహరణకు మనలోని ఆకాశతత్వానికి సంబంధించిన సమస్యలను సరిచేయడానికి ధ్యానం ఉత్తమమైన మార్గం.
ధ్యానం.
గాలితత్వానికి సంబంధించింది pranayama. మన శ్వాసను నియంత్రించడం ద్వారా శరీరంలోని వాయువులను సమతుల్యం చేయవచ్చు. ఇక అగ్నితత్వానికి సంబంధించింది సూర్య నమస్కారాలు.
ఇది చాలా అద్భుతంగా ఉంది. అంటే మనల్ని మనం స్వస్థపరుచుకోవడానికి అవసరమైన సాధనాలన్నీ మన చుట్టూ ఉన్న ప్రకృతిలోనే ఉన్నాయన్నమాట. ఈ ఆలోచనతోనే ఈనాటి మన విశ్లేషణను ముగిద్దాం. మన చుట్టూ ఉన్న ఈ పంచభూతాల శక్తులను ఉపయోగించి మనల్ని మనం స్వస్థపరుచుకోవడానికి ఇంకా ఏ ఏ మార్గాలు ఉండవచ్చు? ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం.